శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మునీశ్వరుడు మాటిమాటికి క్రుద్ధుడగుచు జ్ఞాన నిరూపణ చేయుచుండెను. నేను లోలోపల ఇట్లు తర్కించుకొనుచుంటిని. ద్వైతబుద్ధి లేనిదే కోపముండునా? అజ్ఞానం లేనిదే ద్వైతబుద్ధి ఉండునా? మాయాధీనుడై భగవంతుని నుండి వేరైన జడజీవుడు ఈశ్వరునితో సమానుడు కాగలడా? ఇతరుల మేలును కోరేవాడికి ఎన్నడైనా దుఃఖం కలుగునా? పరసవేది కలిగి ఉన్న వాని దారిద్ర్యం బాధించునా? ఇతరులతో వైరమును పూనివాడు నిర్భయుడై ఉండునా? కామేన వాడు కళంకరహితుడగునా? బ్రాహ్మణుని బాధించిన వాని వంశం నిలుచునా? తన స్వరూపం ఎరిగినవాడు కర్మలయందు ఆసక్తుడై ఉండునా? దుష్టుల సాంగత్యం చేయుచున్న వానికి సుబుద్ధి కలుగునా? పరస్త్రీ గమనం చేసిన వానికి సద్గతి లభించునా? పరమాత్మతత్వం ఎరిగినవాడు జనమరణ రూపచక్రంలో పడునా? భగవంతుని నిందించేవాడు సుఖపడునా? నీతి తెలియకుండానే రాజ్యం నిలుచునా? శ్రీహరి చరిత్రం గానం చేసినచో పాపములుండునా? పుణ్యకర్మలు చేయనిదే పవిత్ర యశం ప్రాప్తమగునా? పాపం చేయనిదే అపయశం ప్రాప్తించునా? వేదములు పురాణములు సజ్జనులు గానం చేయు హరిభక్తిని మించిన లాభం మరి ఒకటి ఉండునా? సోదర, ప్రపంచంలో మానవుడై జన్మించి శ్రీరాముని భజన చేయనిచో కలిగడి హానితో సమానమైనది ఏదైనా ఉన్నదా? చాడీలు చెప్పుట కంటెను మరి ఒక పాపం ఉన్నదా? దయతో తుల్యమగు ధర్మం కలదా? హరివాహన గరుడ, ఈ విధంగా నేను తర్కించుకొనుచు ముని ఉపదేశములు సాదరముగా విననైతిని. నేను పదే పదే సగుణోపాసన పక్షము వాదించుచుండగా మునీశ్వరుడు కుపితుడై పలికెను. ఓరి మూర్ఖుడా, నేను నీకు ఉత్తమోత్తమమైన ఉపదేశం ఇచ్చుచున్నను నీవు దాన్ని విశ్వసించక పిడివాదం చేయుచుంటివి. నా సత్యవచనాలపై నీకు విశ్వాసం కుదురుకొనలేదు. కాకివలె అన్నింటి యందు సంశయాత్ముడై ఉంటివి. నీ అభిప్రాయం మీదనే నీకు ఎక్కువ పట్టుదల ఉన్నది. నీవు వెంటనే చండాల పక్షి అయిన కాకివి కమ్ము. నేను మునిశాపం వినయంతో స్వీకరించి తిని. దానివల్ల నాకు భయం కానీ దైన్యం కానీ కలగలేదు. మునీశ్వరుని శాప ప్రభావాన వెంటనే నేను కాకినైతిని. పిమ్మట ఆయన చరణాలకు నమస్కరించి రఘుకుల శ్రేష్ఠుడైన శ్రీరామును స్మరిస్తూ హర్షంతో ఎగిరిపోయితిని. శివుడు పలుకుచున్నాడు, ఉమా, శ్రీరాముని చరణాల యందు అనురక్తులు కామము, అభిమానం, క్రోధం మున్నగు వాటిని కలిగి ఉండని వారు జగత్తంతయు రామమయంగా చూచెదరు. మరి వారికి ఎవరిపై ద్వేషముండును? కాకభుసుండి పలికెను, ఖగరాజా గరుడా వినుడు, శాపమిచ్చుటలో లోమశ మహర్షి తప్పిదమేమీ లేదు. రఘుకుల భూషణుడైన శ్రీరాముడు అందరి హృదయాలకు స్ఫూర్తి ప్రదాత. దయాసాగరుడైన శ్రీరాముడు మునిబుద్ధిని భ్రమింపజేసి నా భక్తిని పరీక్షించెను. మనోవాక్కర్మలచే ప్రభువు నన్ను తన సేవకునిగా గుర్తించి మునిబుద్ధిని మరలా మార్చెను. ఋషి నా సహనాన్ని, సౌశీల్యాన్ని, శ్రీరాముని చరణాలపై నాకు గల విశ్వాసం గ్రహించెను. ముని అతి విస్మయంతో మాటిమాటికి పశ్చాత్తాపపడెను. నన్ను ప్రేమాదరంతో పిలిచెను. నన్ను అనేక విధాల సంతుష్టునిగా చేసి ప్రసన్నచిత్తుడై నాకు తారక మంత్రం ఉపదేశించెను. దయానిధి అయిన ముని నాకు బాలస్వరూపుడైన శ్రీరాముని ధ్యాన విధిని నేర్పను. సుందరము సుఖప్రదము అగు ఈ ధ్యానం నాకు మిక్కిలి రుచించెను.
దాన్ని నేను నీకు ఇదివరకే వినిపించితిని. ముని కొంతకాలం నన్ను అచ్చటనే ఉండనిచ్చెను. పిదప రామచరిత మానసం వర్ణించెను. సాదరంగా నాకు ఈ కథను వినిపించి మరలా మధురవచనములు పలికెను. నాయన, రహస్యమైన సుందరమైన ఈ రామచరిత మానసమను సరోవరము నేను శివుని అనుగ్రహం చే పొందితిని. నిన్ను పూజ్యమైన శ్రీరామ భక్తునిగా గుర్తించి నీకు ఈ చరిత్రం సవిస్తరముగా తెలిపితిని. హృదయాన రామభక్తిని కుదురుకొన్న వానికి దీన్నెప్పుడూ తెలపరాదు. మునీశ్వరుడు నాకు పెక్కు రీతిలో అనేక విషయాలు బోధించెను. నేను భక్తిపూర్వకంగా ఆయన చరణాలకు నమస్కరించి తిని. తన చల్లని కరకమలాలతో నా తలను నిమురుచు హర్షంతో మునీశ్వరుడు, నా కృపచే నీ హృదయాన సర్వదా రామభక్తి ప్రగాఢమగుచుండును అని ఆశీర్వదించెను. నీవు సర్వదా శ్రీరామునికి ప్రీతిపాత్రుడు వగదువు. శుభగుణములు నీలో కుదురుకొనును. నీవు కామరూపుడవు, మానరహితుడవు, జ్ఞాన వైరాగ్యములకు నిధివయ్యెదవు, ఇచ్ఛామృత్యువును కలిగి ఉండెదవు. భగవంతుని స్మరిస్తూ నీవు నివసించు ఆశ్రమానికి ఒక యోజనం లోపల అవిద్య అనగా మాయామోహ ప్రభావములు ఉండవు. కాల కర్మ గుణ దోష స్వభావ జనితములైన దుఃఖములు నిన్ను ఆవరింపవు. ఇతిహాస పురాణాలలో రామరహస్యాలు కొన్ని గుప్తములు, మరికొన్ని ప్రకటితములు. అవి అన్నీ ఎట్టి శ్రమ లేకయే నీకు కరతలామలకములగును. శ్రీరాముని చరణాలపై నీ అనురాగం నిత్యనూతనముగా ప్రవృద్ధమానమగుచుండును. నీవు మనస్సును కోరినవన్నయూ శ్రీహరి కృపచే సులభముగా లభ్యములగును. ఓ వైనతేయ గరుడా, వినుము. లోమశ మహర్షి ఆశీర్వాదం విని ఆకాశం నుండి గంభీరమైన బ్రహ్మవాణి ఇట్లు వినబడెను. ఓ జ్ఞాని ముని, నీ వచనాలు సత్యములగును. ఇతడు మనోవాక్కర్మలచే నా భక్తుడు. ఆకాశవాణి విని నేను హర్షించి రామునియెడ ప్రేమమగ్నుడనైతిని. నా సందేహాలు తొలగిపోయెను. తదనంతరం ముని ఆజ్ఞ గైకొని అతని చరణ కమలాలకు పదే పదే ప్రణమిలి హర్షోల్లాసములతో నేను ఈ ఆశ్రమానికి వచ్చి తిని. శ్రీరాముని కృపచే నేను దుర్లభమైన వరం పొందితిని. ఓ ఖగరాజా, నేనిచ్చట 27 కల్పముల నుండి నివసించుంటిని. శ్రీ రఘునాథుని గుణములను నిరంతరం గానం చేయుచుందును. జ్ఞానులైన పక్షులు ఆ గుణములను ప్రీతితో వినును. శ్రీ రఘువీరుడు భక్తుల హితమునకై అయోధ్యయందు మానవావతారం దాల్చినప్పుడు నేను ఆ నగరానికి వెళ్ళుచునే ఉందును. ప్రభు బాల్యలీలలు గాంచి సంతోషించెదను. ఖగరాజా, శ్రీరాముని బాలరూపమును హృదయాన నిలుపుకొని తిరిగి నా ఆశ్రమానికి వచ్చెదను. నేను కాకి రూపం పొందిన కథనంతయు నాకు వినిపించి తిని. నాయన, నీ ప్రశ్నలన్నింటికీ ప్రత్యుత్తరం ఇచ్చితిని. నిజంగా రామభక్తి మహిమ మహోన్నతమైనది. ఈ కాకి రూపమునే నాకు శ్రీరాముని చరణ కమలాలపై భక్తి ఏర్పడెను. ఈ రూపమందే నాకు ప్రభు దర్శనం కలిగెను. నా సందేహములన్నీ దూరమయ్యెను. కావున ఈ రూపం నాకు అత్యంత ప్రియమైనది. ఓం శాంతి శాంతి శాంతి.